Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
లేటెస్ట్గా మనం రష్యా నుంచి తీసుకుంటున్నటువంటి ఫ్యూయల్కి సంబంధించి, ఆయిల్కి సంబంధించి ఈ ట్విస్ట్ ఏంటి? గతంలో అస్సలే తీసుకోవద్దన్నారు, ఇప్పుడు తీసుకోండి, కాకుంటే లిమిటెడ్ అమౌంట్లో తీసుకోండి అనేది.
ట్రంప్ లాంగ్వేజ్ అది. మనం దీని కూడా ముందు కూడా చెప్పాం. ఒకరోజు తెల్ల అందంటే పిల్లి తెల్లగా ఉండ అంటారు, నెక్స్ట్ డే నల్లది, అదే పిల్లి నల్లది అంటారు. వీళ్ళేం చేస్తారంటే ఈరోజు డాలర్ పర్ బ్యారెల్ ఎంత కావాలంటే వీళ్ళు ప్రొడక్షన్ తగ్గించేస్తారు. Immediately prices will go up. అది ఎకనామిక్స్ ఆఫ్ సప్లై అండ్ demand. ఈ ఆయిల్ ప్రొడక్షన్ ఎట్లా అంటే ఇవాళ ట్యాప్ ఆన్ చేసేది రేపు ట్యాప్ ఆఫ్ చేసేది కాదు. ఒక కామెడియన్ని తీసుకొచ్చి ప్రెసిడెంట్ చేశారు, స్టాండప్ కామెడియన్ని జెలెన్స్కీని. ఆయనకు దేశంలో ఎట్లా నడిపేది తెలియదు. అన్న రోడ్డు మీద ఇద్దరు కొట్టుకొని వాళ్ళు అక్కడే సార్ట్అవుట్ చేసుకొని వెళ్ళిపోతే అది కూడా నేనే సార్ట్అవుట్ చేస్తా అంటారు.
ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా డైరెక్ట్గా మోదీ ఎదుర్కోలేకపోతున్నారు, ఫేస్ చేయలేకపోతున్నారు కాబట్టి ఏషియన్ సమిట్లో అటెండ్ అవ్వట్లేదు తన బదులుగా.
అదే కదా, అక్కడ వెళ్ళి చప్పట్లు కొడతారు, ట్రంప్ గురించి పాటలు పాడతాడు.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు సరికొత్తగా మరో ఆంక్ష పెట్టాడు. అది రష్యా నుంచి చమురుని తక్కువ మొత్తంలోనే కొనుగోలు చేయమని, లేకపోతే రష్యా మీద తీవ్ర స్థాయిలో ఆంక్షలు విధించేందుకు కూడా సిద్ధమయ్యారు. At the same time Ukraine మీద కూడా గతంలో ఉన్నటువంటి మాట కంటే ఇప్పుడు ఇంకో మాట మాట్లాడుతున్నారు. ఈ ట్రంప్ను ఎదుర్కోలేకే భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఏషియన్ మీట్కి హాజరవ్వట్లేదా, అవాయిడ్ చేస్తున్నారా, ఎవేడ్ చేస్తున్నారా? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సో ట్రంప్కి సంబంధించి మనం ఏం మాట్లాడుకున్నప్పటికీ అది సరికొత్తగా అనిపిస్తుంది. గతంలో మాట్లాడుకున్న దానికంటే కూడా డిఫరెంట్ వర్షన్తో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. లేటెస్ట్గా మనం రష్యా నుంచి తీసుకుంటున్నటువంటి ఫ్యూయల్కి సంబంధించి, ఆయిల్కి సంబంధించి ఈ ట్విస్ట్ ఏంటి? గతంలో అస్సలే తీసుకోవద్దన్నారు, ఇప్పుడు తీసుకోండి, కాకుంటే లిమిటెడ్ అమౌంట్లో తీసుకోండి అనేది.
అది ట్రంప్ లాంగ్వేజ్ అది. మనం దీని కూడా ముందు కూడా చెప్పాం. ఒకరోజు తెల్ల అందంటే పిల్లి తెల్లగా ఉండ అంటారు, నెక్స్ట్ డే నల్లది, అదే పిల్లి నల్లది అంటారు ఆయన. ఈ కేసులో మనం అర్థం చేసుకోవాలంటే ఒక బైడెన్ అడ్మినిస్ట్రేషన్ టైంకి వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం రివైండ్ చేయాలి మనం. వరల్డ్ ఆయిల్ ప్రైసెస్లో రష్యా యుక్రెయిన్ వార్ మొదలైనప్పటి నుంచి రష్యా నుంచి ఆయిల్ కొనడానికి ఎవరు రెడీ లేరు. రెండే దేశాలు కొంటున్నారు ఆయిల్, గ్యాస్ సపరేట్. ఆయిల్ ఏమో India and China mainly, Turkey కూడా కొంటున్నారు. గ్యాస్ ఏమో ఎంటైర్ యూరోప్ కొంటున్నారు. కజాకిస్తాన్ వైపు నుంచి పైప్ వేసుకుని చాలా పైప్స్ ఉన్నాయి వాళ్ళకి. ఈవెన్ త్రూ యుక్రెయిన్ ఒక పైప్ వెళ్తుంది గ్యాస్కి యూరోప్కి. సో యూరోప్కి కంటిన్యూస్గా ఎస్పెషల్లీ వింటర్ మంత్స్లో గ్యాస్ కావాల్సింది.
జయశంకర్ గారు అదే చెప్పారు ఒకరోజు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో అడిగారు ఆయన దగ్గర, మీరు ఆయిల్ కొంటున్నారు కదా రష్యా దగ్గర నుంచి అంటే, మేము ఒక నెలలో కొనే ఆయిల్ విలువ యూరోప్ ఒక రోజులో కొనేస్తున్నారు, హాఫ్ డే అన్నారు ఆయన, వన్ ఫుల్ డే కూడా కాదు. ఇప్పుడు మనం చాలా తక్కువ కొంటున్నాం. ఎందుకు కొంటున్నాం అనేది బైడెన్ అడ్మినిస్ట్రేషన్ టైం నుంచి స్టార్ట్ అయింది. అదే నేను రీవైండ్ అని చెప్పాను. బైడెన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, భారతదేశం దగ్గర వార్ స్టార్ట్ అయింది, ఆయిల్ ప్రైసెస్ 100 దాకా వచ్చేసింది, $100 per barrel, which is very high, unsustainable. అంటే మన పెట్రోల్ బంక్లో ఒక 200 రూపాయలకి అమ్మాల్సి వస్తుంది. ఏం చేయాలి అది? ఆ పరిస్థితిలో ఏం చేశారంటే బైడెన్ చెప్పారు, మీరు రష్యా దగ్గర నుంచి కొనుగోలు చేసుకోండి, మీరు పని చేయండి, దాన్ని మీ దగ్గర తీసుకొచ్చి రిఫైన్ చేసి మీరు ఎవరికైనా అమ్మేసుకోండి, మాకు కూడా ఇవ్వండి, మేము కొనుక్కుంటామన్నారు. This is the logic by US అన్నమాట. ఈ లాజిక్ ప్రకారం భారతదేశం కొనడం మొదలుపెట్టాం. మన దగ్గర జామ్నగర్ రిలయన్స్ ఒకటి, అది కాకుండా నియారా అని company which is a part of the Russian this one oil company refinery.
refineries.
And third is మన పిఎస్యూస్, హిందుస్థాన్ పెట్రోలియం, భారత్ పెట్రోలియం, వీళ్ళందరూ కలిసి వీళ్ళు కూడా కొనడం మొదలుపెట్టారు. దాంతో ఏమైందంటే వరల్డ్ ఆయిల్ ప్రైసెస్ దిగి వచ్చి 60, 65 దాకా వచ్చి ఆగిందన్నమాట. కానీ ట్రంప్ రాగానే మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయింది. మీరు కొనకూడదు, ఎందుకంటే ఈ డబ్బులు మీరు రష్యాకి ఇస్తున్న డబ్బులతోనే రష్యా యుక్రెయిన్ బాంబ్ చేస్తున్నారు. అది ఆయన లాజిక్. ఆ డబ్బులు ఇవ్వకపోతే రష్యా దగ్గర డబ్బులు ఉండవు, which is illogical. ఎందుకంటే యూరోప్ అంతా ఎందుకు కొంటున్నారు? Europe should also stop buying gas కదా. యూరోప్ ఎందుకు కొంటున్నారు? వాళ్ళ దగ్గర ఇంకా సోర్స్ లేదు ఇంకా ఎక్కడి నుంచి. ఇప్పుడు వాళ్ళు రష్యా ఇస్తున్న గ్యాస్ కన్నా ఆల్మోస్ట్ 2 టైమ్స్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు. That they cannot pay to any other source. వాళ్ళు ఎక్కడి నుంచి కొనాల్సిందే రష్యా దగ్గర నుంచి. ఇప్పుడు మనం టోటల్ వరల్డ్ కన్జంప్షన్ చూస్తే, I can give the latest figures as of today. మనం ఎప్పుడు వరల్డ్లో టాప్ ఆయిల్ ప్రొడ్యూసర్స్ అనగానే మనం వి కన్ఫ్యూజ్ అయిపోతాం మనం చాలా మటుకు. ఎవరు world top oil producers? Actually it is United States. ఒక్కరోజు యుఎస్ 22 మిలియన్ బ్యారెల్స్ ప్రొడ్యూస్ చేస్తారు. షేల్ ఆయిల్ అంటారు దాన్ని, ఎక్కువ డిగ్గింగ్ కాదు, షేల్ ఆయిల్. వీళ్ళదంటే సౌదీ అరేబియా అంతా మొత్తం డిగ్గింగ్ ఉంటుంది కొంచెం ఎక్కువ.
డిగ్గింగ్.
షేల్ ఆయిల్లో 22 million barrels per day produce చేస్తారు యుఎస్. యుఎస్ కన్జ్యూమ్ చేసేదేమో 18 నుంచి 20 బిలియన్ డాలర్లు ఆఫ్ that production. మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మేసుకొని మళ్ళీ కొన్ని, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు అమ్మేది $60 అంటే ఎవడైనా $50 ఇస్తే వాళ్ళు $50 వాళ్ళు తీసుకుంటారు మనలాంటి వాళ్ళ దగ్గర నుంచి. So Reliance was refining in India Russian oil 40 కొనేసి 45, 50కి రిఫైన్ చేసి 55కి అమ్మేసుకున్నారు అమెరికాకి. అమెరికా హ్యాపీలీ కొనుక్కున్నారు. ఈవెన్ యూక్రెయిన్కి మనం as of last month Ukraine's top diesel importer into Ukraine మన దేశమే, భారతదేశం.
తర్వాత యూక్రెయిన్ తెలిసినప్పుడు బంద్ చేసేసారు వాళ్ళు కూడా. ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, వీళ్ళు వరల్డ్ ఆయిల్ మార్కెట్లో మీకు స్టెబిలిటీ ఉండాలంటే డెఫినెట్గా production is the major factor. ముందు మనకు గుర్తుంటుంది, ఆపెక్ అని చెప్పి ఇప్పుడు కూడా ఉంది, Organisation of Petroleum Exporting Countries. మీరు ఒక మాఫియా ఉండే వీళ్ళది. వీళ్ళేం చేస్తారంటే, ఈ రోజు డాలర్ పర్ బ్యారెల్ ఎంత కావాలంటే వీళ్ళు ప్రొడక్షన్ తగ్గించేస్తారు. Immediately prices will go up. అది economics supply and demand factor అది. ఇది జరిగినప్పుడు ఏమవుతుందంటే ఎండ్ కన్జ్యూమర్ సఫర్ అవుతారు. మన దేశం, for example, we are one of the largest consumers of this, China. అది కాకుండా చిన్న చిన్న కంట్రీస్ చాలా ఉన్నాయి, బంగ్లాదేశ్ లాంటిది, పాకిస్తాన్, వాళ్ళందరూ సఫర్ అవుతారు. వాళ్ళకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు మస్తు డబ్బులు కూర్చున్నారు. కానీ ఓపెక్ ఆ కార్టెల్ని యుఎస్ వచ్చి బ్రేక్ చేశారు కొన్ని సంవత్సరాల ముందు. దాని తర్వాత now they become very weak, చాలా వీక్ అయిపోయింది. Number two producer in the world is, I think, Saudi Arabia. Yes, Saudi Arabia, 11.13 million barrels per day. అంటే యుఎస్ ప్రొడ్యూస్ చేసే కన్నా $10 బిలియన్ తక్కువ, బ్యారెల్ తక్కువ ఒక రోజుకి.
తక్కువ.
Third is Russia. Russia is about 10.75. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మూడు countries, then there are many other countries, UAE ఉన్నాయి, వెనజువేలా ఉన్నాయి, చాలా మటుకు ఉన్నాయి. మీరు ఎమిరేట్స్ చూస్తే వాళ్ళ దగ్గర ఉన్నాయి కొన్ని. Then even చిన్న చిన్న కంట్రీస్ గల్ఫ్లో వాళ్ళు కూడా ప్రొడ్యూస్ చేస్తారు చాలా మంది. కానీ ఈ త్రీ మేజర్ కంట్రీస్, దీంట్లో మీరు రష్యన్ ఆయిల్ ఆపేశారనుకోండి, okay, you stopped 11 million barrels per day market నుంచి తీసేసినప్పుడు మార్కెట్ డిమాండ్ ఏమో 20 ప్లస్ 13 33 ప్లస్ ఒక 10 33 44 అనుకోండి.
43.
44 నుంచి 50, 50 million barrels per day top three producers చేస్తున్నారు. మీరు దాని నుంచి 10 మిలియన్ తీసేయంగానే ప్రైసెస్ ఎక్కువ అవుతుంది, because production ఎక్కువ చేయలేరు. ఈ ఆయిల్ ప్రొడక్షన్ ఎట్లా అంటే ఇవాళ ట్యాప్ ఆన్ చేసేది రేపు ట్యాప్ ఆఫ్ చేసేది కాదు. మీరు నెక్స్ట్ మంత్ ప్రొడక్షన్ షెడ్యూల్ పెట్టుకోవాలంటే you have to plan well in advance. ఇదేదో వెళ్ళి ఒట్టితో ఏదో మన బోర్వెల్ లాగా కొట్టి బయటకు తీయడం కాదు కదా. You have to plan your schedule well in advance. దాన్ని బట్టి మీరు డిస్పాచెస్, దాన్ని బట్టి ఉన్న వెహికల్స్, దాన్ని బట్టి ఉన్న ట్యాంకర్స్, ఇదంతా మనకు ఉంటుంది. పైప్ లైన్ హ్యాండిల్ చేయడం అంతా. సడన్గా మీరు రష్యన్ ఆయిల్ తీసేశారనుకోండి, ఇప్పుడు అదే జరిగింది వాళ్ళ పొద్దున. నిన్న రాత్రి US announce sanctions against Rosneft and Lukoil, రెండు రష్యన్ కంపెనీస్. దాంట్లో రాస్నెఫ్ట్కి ఇండియన్ కంపెనీలో స్టేక్ ఉంది రిలయన్స్ దగ్గర. అది కాకుండా లుకాయిల్ కూడా ఉంది. నయారా అని చెప్పి మన దగ్గర పెట్రోల్ బంక్ కనిపిస్తుంది, వాళ్ళకి they have think 60% stake in that company. ఇప్పుడు ఏమవుతుంది? నిన్న రాత్రి oil prices have gone up by 5%, 5% across the world.
అవును.
ఎందుకంటే రష్యా మీద శాంక్షన్ పెట్టారు, ఇండియా కొనడం బంద్ చేసేస్తారు ఇమీడియట్. మనప్పుడు ఇవాళ కొనడం కాదు కదా, మనం నెక్స్ట్ మంత్ కూడా కొనేసుకుని మన దగ్గర పెట్టేసుకుంటాం మనం. మన దగ్గర స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ అని ఉంటుంది, అది ఎక్కువ గవర్నమెంట్ బయట మాట్లాడరు. విశాఖపట్నం, మ్యాంగ్లూర్ అండ్ ఇటువైపు ముంబై దగ్గర ఎక్కడో, ముంబై కాదు ముంబై దగ్గర ఎక్కడో మన దగ్గర హ్యూజ్ రిజర్వ్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద ట్యాంక్, అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ కట్టేసాం మనం. ఇది మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ టైం నుంచి స్టార్ట్ అయ్యి మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కంటిన్యూ చేశారు. ఆ ట్యాంక్లో మనకి ఒక 2 నెలలకు కావాల్సిన క్రూడ్ ఆయిల్ మన దగ్గర రెడీగా ఉంటుంది.
The concept is international prices తగ్గినప్పుడు ఆ క్రూడ్ ఆయిల్ కొనేసి అక్కడ తీసుకొచ్చి దీంట్లో పడేస్తాం.
స్టోర్ చేసి పెట్టుకోవడం.
అండ్ దాని తర్వాత ప్రైసెస్ ఎక్కువ అయినప్పుడు తీసేసి దాన్ని రిఫైన్ చేసి అమ్మేస్తాం బయట. సో రిజర్వ్స్ ఉంటుంది మన దగ్గర. రేపు ఒక వార్ జరిగింది అనుకోండి, సౌదీ అరేబియా అండ్ ఇరాన్ ఒక వార్ జరిగితే సౌదీ అరేబియా ప్రొడక్షన్ దెబ్బతింటుంది. ఈ ఇరాక్ వార్లో జరిగింది కూడా సద్దాం హుస్సేన్ టైంలో ప్రైసెస్ ఎక్కువైనాయి. సో ఈ politically it's a very sensitive thing oil అనేది. సో ఆయిల్ ప్రైసెస్ ఇప్పుడు సడన్గా మీకు రేపు ఇంకో 5% ఎక్కువ అవుతుంది. 10 to 15% over the next one week oil prices ఎక్కువ అవుతుంది, అన్లెస్ ఇండియా స్టార్ట్స్ అగైన్. ఇది ప్రాబ్లం అనమాట. ఇండియాని మళ్ళీ ఇంపోర్ట్ చేయడానికి అలౌ చేస్తేనే మళ్ళీ ప్రైస్ తగ్గుతుంది అని ట్రంప్కి తెలుసు. సో మీరు చెప్పిన దానికి starting point of the question was that only. Trump ఒకరోజు ఇట్లా మాట్లాడితే ఒకరోజు అట్లా మాట్లాడితే ఎందుకు అని చెప్పేసి. మనం ఇప్పుడు ఆయిల్ ఒకటే చూసాం. రష్యా మీద ఉన్న దాడి చేస్తాను, రష్యాని బాంబేస్తాను, రష్యాని ఫినిష్ చేసేస్తామని చెప్పిన ట్రంప్ ఇప్పుడు అసలు మాట్లాడలేదు దాని గురించి ఎక్కడ. నేను టామహాక్ మిసైల్స్ ఇస్తాను యూక్రెయిన్ కన్నారు, లాంగ్ రేంజ్ మిసైల్స్ 3000 కిలోమీటర్ కొట్టచ్చు. ఇప్పుడు ఆయన మాట్లాడలేదు. ఇప్పుడు ఇవాళ పొద్దున ఒక ట్వీట్ చూశాను, దాంట్లో ట్రంప్ ఏమంటున్నారంటే అది ఇచ్చేస్తే యుక్రెయిన్ వాళ్ళకి అట్లా వాడుకోవాలి తెలియదు, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది, ఒక సంవత్సరం పడుతుంది ఆ ట్రైనింగ్, లేకుంటే మేమే వచ్చి షూట్ చేయాల్సి వస్తుంది, అది మా సోల్జర్స్ని పంపించి.
అంటే మేమే ఎక్స్పర్ట్స్ వాటిని యూజ్ చేయడం.
అయితే మేము వస్తే మళ్ళీ మేము రష్యా కొట్లాడుకున్నట్లు అయిపోతుంది. మేము that is why we're not giving. Logic ఆలోచించండి. మీన్ స్ట్రేట్ అవే చెప్పేసండి, మేము ఇవ్వం అంతే. We don't want stretch this war further, ఇది ఇక్కడే ఆగిపోవాలి. దాన్ని నడిపిట్లు ఏమంటున్నారు, జెలెన్స్కీ దగ్గర నీ దగ్గర ఉన్న టెరిటరీ డాన్స్క్ అనే టెరిటరీ ఉంది వాళ్ళ దగ్గర, it's like bordering with Russia, మీరు ఆ టెరిటరీ సరెండర్ చేశారు రష్యాకి. ఒకటి మీరు ఒక కామెడియన్ని తీసుకొచ్చి ప్రెసిడెంట్ చేశారు, స్టాండప్ కామెడియన్ని జెలెన్స్కీని, ఆయనకి దేశంలో ఎట్లా నడిపేయాలి తెలియదు. Unnecessary this war was fought. Russian speaking areas Russia కావాలంటే మీరు నేటోని ఎందుకు తీసుకొచ్చారు? అదంతా పెద్ద కాంప్లికేషన్. ఈ 3 సంవత్సరాలు అయింది, ఎక్కడ ఆగట్లేదు. 1,00,000 మంది ఇక్కడ చనిపోయారు సోల్జర్స్, 1,00,000 మంది అటువైపు చనిపోయారు. ఎవరిది? Nobody is gaining. India Pakistan యుద్ధం మనం 4 రోజులు ఆపినప్పుడు చాలామంది అడిగారు, ఎందుకు మోదీ గారు అప్పుడు ఆపారు, ఇంకా నడిపియాలి పాకిస్తాన్ కొంటారంటే ఇంకా సంవత్సరం నడుస్తుండే అది. It's not, nobody will benefit. మన వాళ్ళు కూడా చనిపోతారు చాలామంది, వాళ్ళ వైపు కూడా చనిపోతారు. అప్పుడు మోదీ గారిని అడిగి, మోదీ గారు ఇంతమంది ఎందుకు చనిపోయారు అని చెప్పి. So you have to be very sensible, ఎక్కడ ఆపాలి అక్కడ ఆపాలండి. The problem with politicians like Trump, ఇప్పుడు చూడండి, ఇది ఒక్కటే కాదు, మనం H1B చూసాం, అక్కడ కూడా ఒక సోమర్ సాల్ట్ చేశారు. ఇప్పుడు ఫస్ట్ అన్నారు అందరికీ H1B $1 lakh అన్నారు. ఆ రోజు పెద్ద సంతకం పెట్టి ఇట్లా చూపించారు ఆయన. దాని తర్వాత ఏమైంది, now they saying రెన్యువల్స్కి అక్కర్లేదు, F1 అదంతా కొత్త మన L1 visa F1 visa వాళ్ళకి అక్కర్లేదు, they can also migrate, not they can come to H1B. It's only for new people applying for now September అంటే నెక్స్ట్ ఏప్రిల్ 2026 నుంచి అప్లై చేసే వాళ్ళకి ఇది వస్తుంది. అక్కడ వచ్చేదాకా మళ్ళీ అది కూడా మారిపోతుంది, లేకుంటే కోర్టులో కేసు నడుస్తుంది, అది వచ్చేస్తే అది కూడా మారిపోతుంది. ఏదైనా ప్రిన్సిపల్ ఒక major country like US, which is number 1 economy in the world today, కన్సిస్టెన్సీ ఇన్ పాలసీ కావాలి. మీరు చెప్పిన మాట 6 నెలల తర్వాత కూడా మీరు పాటించాలి. ట్రంప్ ప్రాబ్లం ఏంటంటే ఆయన లోకల్ కాన్స్టిట్యుయెన్స్ అంటే మాగా అంటాం మనం, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ క్రౌడ్కి చాలా వాగ్దానాలు ఇచ్చాడు ఎలక్షన్ టైంలో.
అవును.
నేను మీకు మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొచ్చేస్తాను, చైనా మొత్తం బంద్ చేసి పడేస్తాను చైనాని, ఇటువైపు ఏమో మేము స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ మళ్ళీ మొదలు పెడదాం, మొత్తం గ్రీన్ ఎనర్జీ తీసేస్తాను, మళ్ళీ ఆయిల్ పంప్ చేస్తాం మనం, థర్మల్ పవర్ ప్లాంట్స్ నడిపిస్తాం, ఇంకా బొగ్గు ఇంకా తీసుకొస్తాం గ్రౌండ్ నుంచి, ఇదంతా కమిట్మెంట్ ఇచ్చేశారు. ఎందుకంటే యూఎస్కి రూరల్ ఏరియాస్కి వెళ్తే చాలా మటుకు మ్యానుఫ్యాక్చరింగ్ టౌన్స్గా ఉన్న పెద్ద పెద్ద టౌన్స్ అన్నీ మూతపడ్డది ఇప్పుడు. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి, because America become uncompetitive. మనం చాలా డిబేట్ చేస్తాం దాని మీద. ఇక్కడ అమెరికాలో salary are so high, competitive కాదు వాళ్ళు ఇప్పుడు, maybe except for high end industries. ఇప్పుడు మన డేటా సెంటర్స్ మాట్లాడుతున్నాం, నివీడియా లాంటి చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వాళ్ళది yes, US has an edge. కానీ ట్రంపే చెప్పారు, ఈ బనియన్లు అండర్వేర్ తయారు చేసే కంపెనీలు నాకు వద్దు ఇక్కడ, మీరు బయట నుంచే తెచ్చుకోండి, నాకు కావాల్సింది హై ఎండ్ వాల్యూ కంపెనీస్ కావాలి, which is correct logic, because America cannot produce that. Even iPhones చూడండి, భారతదేశం నుంచి తీసుకెళ్తున్నారు iPhone. Apple is importing lot of, I mean ఇక్కడి నుంచి పంపిస్తున్నారు, ఎక్స్పోర్ట్ చేస్తున్నారు యూఎస్కి. అప్పుడు కూడా దాని కాస్ట్ తక్కువ. ఆలోచించారు, because America cannot produce it. అది చైనా అదే ముందే నేర్చుకున్నారు ఈ గేమ్. వాళ్ళు ఫస్టే నేర్చుకుని వాళ్ళు వాళ్ళకి కావాల్సిన స్ట్రాటజీ పెట్టుకున్నారు, వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ అయిపోయారు. మొత్తం కార్ కంపెనీలు అన్నీ యూఎస్లో మూతపడ్డది, ఇక్కడ అన్ని ఐదర్ చైనా are యూరోప్కి వెళ్ళిపోయింది. ఈవెన్ భారతదేశంలో కూడా కార్ కంపెనీ పెద్ద మారుతి లాంటి, now Suzuki huge. ఇది ప్రాబ్లం ట్రంప్కి ఏంటంటే ఒక కన్సిస్టెన్సీ ఇన్ పాలసీ లేదు. ఒక వారం ఒక రోజు చెప్పినప్పుడు నెక్స్ట్ డే మారిపోతుంది. The problem is not with Trump. Trump నేను దీంట్లో ముందు కూడా మనం మాట్లాడాం, ట్రాన్సాక్షనల్ పర్సన్. ఆయన రియల్ ఎస్టేట్లో ఉన్నాడు. రియల్ ఎస్టేట్లో ఎట్లా ఉంటారంటే, ఇది తీసుకుంటావా లేదా చెప్పు, మార్గేం చేస్తాడు, ఎంత 5% తగ్గ సరే తీసుకో, కానీ నాకు చెక్ కావాలి ఎప్పుడు అంటే. This is way they behave అనమాట. ఒక హైప్ క్రియేట్ చేసి దాన్ని. కానీ ఇప్పుడు ఆయనకి ఏమైందంటే వచ్చినప్పటి నుంచి మీరు చూస్తున్నారు కవిత గారు, ఆయన చెప్పిన ఒక్క మాట కూడా, ఎలక్షన్ టైంలో చెప్పిన ఒక్క మాట కూడా ఇప్పుడు ఆయన ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. Make America great again, how? Employment, but last 3 మంత్స్లో ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువైంది ఇప్పుడు యూఎస్లో. ఇన్ఫ్లేషన్, ఎందుకంటే అట్ స్టోర్ మీరు అది వాల్మార్ట్ ఉండొచ్చు, టార్గెట్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అట్ స్టోర్ మీరు చైనా నుంచి ఇంపోర్ట్ చేసే ప్రోడక్ట్స్ మీరు టారిఫ్ పెట్టారు, న్యాచురల్లీ కన్జ్యూమర్ పే చేస్తున్నారు, యూఎస్ కన్జ్యూమర్ పే చేస్తున్నారు. ఇప్పుడు బాత్రూమ్ ఫిట్టింగ్స్ రష్యా నుంచి బ్యాన్ చేశారు. Russia was the big exporter of bathroom fittings. ఇవాళ పుటిన్ ప్రెస్ కాన్ఫరెన్స్ చూశాను నేను, నాకేం పోయింది అంటున్నారు పుటిన్. కొనకపోతే వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళు ఎక్కువ దానికంటే డబుల్ డబ్బులు ఇచ్చి, డబుల్ ద కాస్ట్ ఇచ్చి యూరోప్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది.
బయట నుంచి తెచ్చుకోవాలి.
నాకేం పోలేదు, మేము ఇంకా కొత్త మార్కెట్ చూసుకుంటాం, మేము మాకు ప్రాబ్లం లేదు. ఇండియా చూడండి, I was reading an article in Washington Post or was it Miami Herald, నాకు గుర్తులేదు. సో పొద్దున ఇవాళ చాలా మంచి ఆర్టికల్ ఉంది. దాంట్లో ఏమంటున్నారంటే, ఈ భారతదేశం నేర్చుకున్నారు how to turn it an advantage. Europe వైపు వెళ్ళిపోయారు, ఆస్ట్రేలియా వైపు వెళ్ళిపోయారు, ఆఫ్రికా వైపు వెళ్ళిపోయారు. లాస్ట్ 2 మంత్స్ మన exports is on plus 6% and 7%. Tariff పడడం కూడా తర్వాత కూడా. So we have diversified our markets.
Strategy మార్చుకున్నాం.
మార్చుకున్నాం, మనం నేర్చుకున్నాం. మన అందరూ యూఎస్ మీద డిపెండ్ అయితే చాలా డేంజరస్. ఇంగ్లీష్లో అంటారు, "Don't put all the eggs in one basket." Spread చేయండి రిస్క్ని. ట్రంప్ కూడా అది నేర్చుకున్నారు. ట్రంప్ కూడా తెలిసిపోయింది, భారతదేశం మీద ఇంత పెట్టిన తర్వాత కూడా, ఇన్ని శాంక్షన్ పెట్టిన తర్వాత కూడా, ఇంత టారిఫ్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ కూడా వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు, 6%లో గ్రో అవుతున్నారు. రాహుల్ గాంధీ ఏమో డెడ్ ఎకానమీ అన్నారు ట్రంప్ అనగానే. ఇక్కడేమో 65 కోట్లు, ఎంత, 6 lakh crores something we spent on Diwali day పర్చేసెట్లో. ఆలోచించండి, ఎక్కడి నుంచి అండి ఆ డబ్బులు? మన ప్రజల దగ్గర ఉన్నాయి డబ్బులు, కానీ వాళ్ళు ఖర్చు పెట్టాల్సినప్పుడే ఖర్చు పెడతారు, కారు కొనాల్సినప్పుడే కారు కొంటారు. Indians are very very careful about that. ఈ కారు నడుస్తుందా, ఇంక నడవని, అదే రోడ్డు మీద వచ్చి మళ్ళీ రేపు ఆగిపోతే అప్పుడు మనం ఆలోచిద్దాం కొత్త కారు గురించి అని. Same with television sets also, same with any consumer durable. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, we are spending it very wisely ఇండియాలో. దానికోసం మన జీడిపి కూడా చూడండి ఎక్కువ అవుతుంది. కానీ రాహుల్ గాంధీ ఏమో డెడ్ ఎకానమీ, డెడ్ ఎకానమీ అంటారు. కానీ we can ignore that statement of his, ఎందుకంటే మన economy is doing superbly well. Dasara sales చాలా బాగుండే, దివాళీ సేల్స్ ఉండే, ఇప్పుడు మళ్ళీ క్రిస్మస్ వస్తుంది, అప్పుడు ఇయర్ ఎండింగ్, దాని తర్వాత సంక్రాంతి వస్తుంది, అక్కడ మళ్ళీ సేల్స్ ఉంటుంది. So it is gonna be consistent sale throughout the year. ఎందుకంటే ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు చూసుంటారు. When she addressed press conference, Nirmala Sitharaman, Piyush Goyal and Ashwini Vaishnaw, she was quoting sales from LG India. LG India ఎన్ని టెలివిజన్ సెట్స్, ఎన్ని 54 ఇంచెస్, ఎన్ని 72 ఇంచెస్ అమ్మారని చెప్పి she's quoting numbers as a finance minister. ఆమె యూజువల్లీ ఇదంతా చెప్పదు ఇంత ఫైనల్ డీటెయిల్.
ట్రూ.
విజయ్ సేల్స్ వాళ్ళు ఎంత అమ్మారు అది కూడా చెప్తున్నారు ఆమె డీటెయిల్స్. దాని తర్వాత మనం చూస్తాం, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ట్రేడర్స్ వాళ్ళ ఫిగర్స్ రిలీజ్ చేస్తారు, ఈ 6 lakh crores which we spent that on Diwali day అని చెప్పేసి. సో ఎకానమీ is kicking. కానీ ట్రంప్ ఏమో నేను టారిఫ్ వేశాను, తిరుపూర్ రోడ్ ఇంకా మార్కెట్ చూసుకున్నాడు, కొత్త మార్కెట్. మీరు ఇవ్వకపోతే ఇంకా ఎక్కడ వెళ్తాడు. కీటెక్స్ వాడు ఇంకా కొత్త మార్కెట్ చూసుకున్నాడు, అంతే. ష్రింప్స్ మన ఆంధ్ర వైపు నుంచి వెళ్ళే shrimp, they also taken up new market, domestic sales మొదలు పెట్టారు వాళ్ళు. భారతదేశాన్ని ఆపలేరు. ట్రంప్ అది నేర్చుకున్నారు. దానికోసం మోదీ గారు ఇచ్చిన స్టేట్మెంట్, ఫస్ట్ నేను మోదీ గారితో మాట్లాడాను, మోదీ గారు మొత్తం ఆయిల్ కొనను అన్నారు, రష్యన్ ఆయిల్ అని. ఇప్పుడు నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ మీరు చెప్పిన ప్రకారం, he will told not that much, అంత కొనొద్దు, కొంత తక్కువ చేయండి అని. So this is what Trump strategies. ఆయనకి అన్నిటికీ క్రెడిట్ కావాలి. రోడ్డు మీద ఇద్దరు కొట్టుకొని వాళ్ళు అక్కడే సార్ట్అవుట్ చేసుకొని వెళ్ళిపోతే అది కూడా నేనే సార్ట్అవుట్ చేస్తా అంటారు. ఇండియా పాకిస్తాన్ వారు ఇద్దరు డినై చేస్తున్నారు. పాకిస్తాన్ అఫ్ కోర్స్ ఆయనకు చప్పట్లు కొడతారు, నోబెల్ ప్రైజ్ కావాలంటారు. కానీ మన వాళ్ళు మోదీతో మాట్లాడలేదు, మళ్ళీ ఎట్లా మాట్లాడారంటారు? అట్టనా?
ఫోన్ కాల్ చేస్తే మోదీ అవాయిడ్ చేశారనేది.
సి, ఎప్పుడైనా ఒక ఫోన్ కాల్ చేస్తున్నాడు కవిత గారు, డిప్లొమాటిక్ ప్రోటోకాల్ ప్రకారం దానికి రీడౌట్ అంటారు. అంటే మొత్తం కాల్ రికార్డ్ అవుతుంది. ఇప్పుడు మోదీ గారు ట్రంప్తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇంగ్లీష్ యాక్సెంట్ ట్రంప్కి అర్థం కాకపోవచ్చు.
అండ్ స్పెషలీ దానికి ట్రాన్స్లేటర్ ఉంటారు, వాళ్ళు ట్రాన్స్లేట్ చేస్తారు. మోదీ గారు హిందీలో చెప్పిన తర్వాత ట్రంప్కి చెప్తారు, ట్రంప్ చెప్పింది హిందీలో ఎక్కడ ట్రాన్స్లేట్ చేస్తారు. ఇది మొత్తం రికార్డ్ అవుతుంది. అండ్ ఎవ్రీబడి నోస్, ఆ కాన్వర్జేషన్లో అందరికీ తెలుసు, మొత్తం కాల్ రికార్డ్ అవుతుంది. చాలామంది వింటున్నారు. పక్కన జయశంకర్ గారు ఉండొచ్చు, బహుశా పీయూష్ గోయల్ గారు ఉండొచ్చు, నిర్మలా సీతారామన్ గారు, వీళ్ళందరూ పక్కన ఉంటారు ఆ టైంలో. అటువైపు కూడా వాళ్ళ ట్రేడ్ కౌన్సిలర్ కానీ ట్రేడ్ కమిషనరు వాళ్ళందరూ, పాసిబ్లీ ఈవెన్ యూఎస్ అంబాసిడర్, వీళ్ళందరూ ఉంటారు. సో మాట్లాడుతున్నప్పుడు ఆ రికార్డ్ తర్వాత హ్యాండ్ అవుట్ అని చెప్తారు, రీడౌట్ ఇస్తారు ఒకటి. రీడౌట్ is ఏం జరిగింది కాన్వర్జేషన్లో, మొత్తం కాన్వర్జేషన్ కాకుండా ఒక సినాప్సిస్ లాగా 2 page, 1 page, 2 page note issue చేస్తారు. దాంట్లో ఎక్కడ ఈ కాన్వర్జేషన్ గురించి లేదు, ఇంకా రీడౌట్ రాలేదు అసలు బయటికి.
మిస్డ్ కాల్స్ గురించి లేదు.
అంటే కాలేజ్ జరగలేదు. ఈయన ఏదో డ్రీమ్ వరల్డ్ ఉన్నాడు, నేను మాట్లాడాను, నేను అది చెప్పాను, నేను ఇది చెప్పాను అని చెప్పి. అది చాలా ఇక్కడ కూడా కాదు, బ్రిటన్తో మాట్లాడుతున్నా అదే చెప్పారు. See why Britain, South Korea, only 2 countries which side Britain, EU కూడా చెప్పొచ్చు. వీళ్ళందరూ ఎందుకు ట్రేడ్ డీల్ చేసుకున్నారు యూఎస్ అని చెప్పి నిన్న వాషింగ్టన్ పోస్ట్ చాలా మంచి ఆర్టికల్ వచ్చింది. Because వీళ్ళ సెక్యూరిటీ యూఎస్ చూసుకుంటున్నారు. సౌత్ కొరియాకి అంత పెద్ద ఆర్మీ లేదు. EU NATO ప్రకారం యూఎస్ఎస్ హెల్ప్ చేస్తున్నారు వాళ్ళని. సౌత్ కొరియా అంతే మనం చెప్పాం, South Korea same thing. Japan dependent on US for security, వాళ్ళు చూసుకుంటారు. చెప్పాం మీ మీద ఎవరైనా దాడి చేస్తే మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళ అగ్రిమెంట్ ఉంది. సో న్యాచురల్లీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకోవాల్సిందే వాళ్ళు. మనకు అగ్రిమెంట్ లేదు కదా, మనం పాకిస్తాన్ మనం కొడితే మనం చూసుకుంటాం పాకిస్తాన్, మనకు ప్రాబ్లం లేదు, యూఎస్ అక్కర్లేదు మనకి. So that is where the problem is coming in. ఏది యూఎస్కి ఎవరెవరు దానికో చూడండి, ఎన్ని కంట్రీస్ సైన్ చేశారు ఇప్పుడు దాకా అగ్రిమెంట్? 4, 5 అంతే. ఆయన వచ్చినప్పుడు ఏమన్నా డీల్ అని డే అన్నాడు, ఒక్కరోజు ఒక డీల్ సైన్ చేస్తాను నేను. ఇప్పుడు వచ్చి 6 నెలల కన్నా ఎక్కువైంది కదా, అసలు ఎన్ని డీల్స్ అయినాయి ఇప్పుడు దాకా.
అవును.
So the entire thing is failing. ఇప్పుడు కాదు, బహుశా ఆయనకు ఒక మారల్ విక్టరీ, రాహుల్ గాంధీ గారు చెప్తుంటారు చూడండి, ఓడిపోయిన ఎలక్షన్ కూడా మారల్ విక్టరీ అంటారు. ట్రంప్ కూడా మారల్ విక్టరీ క్లెయిమ్ చేస్తారు. యూఎస్ ఎకానమీ నేను అక్కడ దాకా తీసుకెళ్ళాను చూడండి, టారిఫ్ పెట్టి నాకు $500 బిలియన్ వచ్చినాయి, నా టారిఫ్లు వచ్చి పడ్డాయి. ఎవరు కడుతున్నారు tariff? American consumer is paying for it. So oil ప్రైసెస్ని control చేయాలంటే at the end of the day మనం అక్కడికే తిరిగి వద్దాం. India has to buy Russian oil. India refine చేయాల్సిందే, మన రిఫైనింగ్ కాస్ట్ తక్కువ, రిఫైన్ చేసి ఇండియా కూడా మార్కెట్కి అమ్మాల్సింది. అప్పుడే మళ్ళీ ఇప్పుడు పెరుగుతున్న ప్రైసెస్ మళ్ళీ కిందకు వస్తుంది. అది ట్రంప్కి తెలిసిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. 2 రోజుల్లోనే 10% అవగానే అక్కడ యూఎస్ కన్జ్యూమర్ కూడా పెట్రోల్ బంక్లో డబ్బులు ఎక్కువ వేయాల్సి వస్తుంది.
ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా డైరెక్ట్గా మోదీ ఎదుర్కోలేకపోతున్నారు, ఫేస్ చేయలేకపోతున్నారు కాబట్టి ఏషియన్ సమిట్లో అటెండ్ అవ్వట్లేదు, తన బదులుగా మినిస్టర్ జయశంకర్ని పంపిస్తున్నారు అనే మాట, అవాయిడ్ చేస్తున్నారు, ఎవేడ్ చేస్తున్నారు అని కాంగ్రెస్ కూడా చెప్తోంది, విమర్శిస్తోంది.
సి, డిప్లొమాటిక్లీ కొన్ని సిచ్యువేషన్స్ అట్లనే హ్యాండిల్ చేయాల్సి వస్తుంది.
మీరు అన్ని దానికి వెళ్తే షబాజ్ షరీఫ్ లాగా ఇంట్లో తిండి లేకపోతే అక్కడ వెళ్ళి తింటాడు ఆయన. అదే కదా, ఆయన అక్కడ వెళ్ళి చప్పట్లు కొడతాడు, ట్రంప్ గురించి పాటలు పాడతాడు. మోదీ గారు చేయరు అదంతా. మీరు ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తేనే రెస్పెక్ట్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు చాలా ఫ్రెండ్లీ అయిపోతే you will be taken for granted. మిమ్మల్ని ఫుట్బాల్ ఆడుకున్నట్లు ఆడుకుంటారు మళ్ళీ. షరీఫ్తో అదే జరుగుతుంది. అసీం మునీర్ పిలిస్తే వాషింగ్టన్కి వెళ్తాడు ఇమ్మీడియట్గా. లేదు, మోదీ గారు అక్కడ కెనడాలో సబ్మిట్ కానీ అక్కడే మొదలైంది గొడవ అంతా, మీకు గుర్తుంటుంది. ట్రంప్ ఏమో ఒక రోజు ముందు వచ్చేసారు యూఎస్కి, నేను అక్కడ రష్యన్ వార్ స్టాప్ చేయడానికి వస్తున్నాను అని చెప్పి. మోదీ గారు వచ్చినప్పుడు ట్రంప్ అక్కడ లేరు. సో ట్రంప్ ఫోన్ చేశారంట మోదీ గారికి, మీరు వెళ్తూ వెళ్తూ ఒకసారి వాషింగ్టన్కి రండి, వైట్ హౌస్లో కూర్చొని మాట్లాడదాం. సో మోదీకి న్యూస్ వచ్చింది, అక్కడ అసీం మునీర్ కూడా ఉండబోతున్నాడు, ఈయన ఇద్దరు ఫోటో నిలబడి ఇద్దరిని తీసుకొని నేను చూడండి వార్ ఆపేశానని చెప్పి మోదీ వైజ్లీ డిసైడెడ్ నేను వెళ్ళను, అక్కడ అసీం మునీర్ ఉంటాడు అదే టైంలో వైట్ హౌస్లో. ట్రంప్ అది చెప్పట్లేదు ఇప్పుడు, కానీ I'm falling into trap అని తెలిసిపోయింది ఆయనకి. దానికోసం లేదు నేను క్రొయేషియాకి వెళ్తున్నాను, I cannot come అంటే, ఆ క్రొయేషియా చిన్న కంట్రీ ఏం వెళ్తున్నాను అని చెప్పారంట. ఇదంతా రీడౌట్లో ఉంది ఇది.
Exactly.
What is there in Croatia, very small country.
అమెరికాను వదిలేసి అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం.
అక్కడ దాకా ఎందుకు వెళ్తున్నారు, మీరు వచ్చేయాలండి ఒకసారి వైట్ హౌస్ అంటే, ఈ నోస్ వైట్ హౌస్లో ఎవరు కూర్చున్నాడు ఇంకా అని. That entire photo ఆపర్చునిటీలో భారతదేశ ఇమేజెస్ స్పాయిల్ అయిపోతుండే. So Modi quietly avoided it. ఇప్పుడు క్వాడ్ చూడండి, క్వాడ్ జరగాలండే, క్వాడ్ జరగట్లేదు ఇప్పుడు. ASEAN summit he will not go because Trump సడన్గా రావచ్చు అక్కడికి కూడా, చెప్పలేము. ఎందుకంటే ఆయనకు ఫోటో ఆపర్చునిటీ, అక్కడ వెళ్ళి నేను మళ్ళీ ఇంకా 2 వారాలు ఆపానని చెప్తాడు, నేను అది చేశానంటారు. సో that మనం డిప్లొమాటిక్లీ ఎక్కడెక్కడ avoid. Jaishankar ji is a very good person to for this, ఆయన చూసుకుంటారు, మనం అక్కడ వెళ్ళక్కర్లేదు. We will go where we get respect. మనం కూడా లైఫ్లో కూడా అంతే కదా, మనకు రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళ దగ్గర మనం వెళ్తాం, రెస్పెక్ట్ ఇయ్యని వాళ్ళ దగ్గర మనం వెళ్ళం ఎప్పుడైనా, అది మర్చిపోకూడదు అది.
అవును.
And Modiji is doing the same thing. Congress వాళ్ళు చెప్పుకుంటారు అదంతా, మోదీజీ భయపడ్డారు అది. ఇప్పుడు చూసాం కదా, డెడ్ ఎకానమీ లైవ్ ఎకానమీ అయిపోయింది. మోదీ గారికి ట్రంప్ ఇప్పుడు డైలాగ్ మార్చేశారు మొత్తం. ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్ కూడా అపాలజైజ్ చేస్తారా, సారీ మేము చెప్పింది తప్పని చెప్పేసి? అది చేయరు కదా. ఆసియన్ సమ్మిట్ నడవనియండి, దాని తర్వాత చాలా సమ్మిట్లు ఉన్నాయి ఇంకా. Let us see, Trump will have to come down, climb down అది అవుతుంది. క్లైమ్ డౌన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. రష్యా వారు ఆపలేకపోతున్న, అసలు ట్రై చేసాడు, ఏం రాలేదు, నోబెల్ ప్రైజ్ రాలేదు. ఇండియా పాకిస్తాన్ అన్నారు, మనం రాజ్నాథ్ సింగ్ గారేమో మేము ఇంకా పాజ్ బటన్లో ఉన్నాం, ఇప్పుడు కావాలంటే దబాయించేస్తాము బటన్ అని చెప్తున్నారు. మోదీ గారు కూడా అదే అంటున్నారు. అక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్కి వెళ్ళి అక్కడ స్పీచ్లో కూడా అదే మాట్లాడారు ఆపరేషన్ సింధూర్ గురించి. సో డెఫినెట్గా Modi government has built up an image. చాలా సీరియస్ కంట్రీ మేము మాతో ఫుట్బాల్ ఆడకండి, we'll do what is good for us. అది చాలా ఇంపార్టెంట్. మన దేశానికి ఏం కావాలో that we should implement. ఎవడో చెప్పిండు ఎవడో చేయమంటే మనం చేయము. What is good for our people we'll do that. మనకు తక్కువ రేట్లో రష్యన్ ఆయిల్ వస్తే మనం కొనుక్కుంటాం, మనం ఎక్కువ రేట్లో ఎవరి దగ్గర నుంచి కొనం. ఎందుకంటే యూఎస్ 70 అంటున్నారు, రష్యా ఏమో 40 అంటున్నారు. మన డెఫినెట్ ఇండియన్ కన్జ్యూమర్ మైండ్ సెట్లో కూడా అంతే. ఎవడన్నా 40 రూపాయలకి ఇస్తున్న సపోజ్ ఇంకోటి 70 అంటే 40 తీసుకుంటాను నేను.
as long the quality is okay. So definitely Russian oil కొనాల్సిందే మనం. ఇవాళ కాకపోతే రేపు కూడా ట్రంప్ దిగొస్తారు, రష్యన్ ఎక్స్పోర్ట్ అలౌ చేస్తారు డెఫినెట్గా. కానీ Putin statement today is very strong. ఆయన కూడా చాలా స్ట్రాంగ్గా తీసుకున్నారు. సరే నేను చూస్తాను చెప్పి. చైనా ఏమంటున్నారు, ఏ పట్టించుకొని నేనని చెప్తారు. We will not, we will continue to buy. China is the biggest consumer Russian oil. China మీద శాంక్షన్స్ పెట్టలేదే, చైనా మీద టారిఫ్ పెట్టలేదు, ఎందుకు భయపడుతున్నారు ట్రంప్? టారిఫ్ పెట్టగానే అక్కడ యూఎస్ మార్కెట్ దెబ్బతింటుంది ఇమీడియట్గా. That is the big problem for
Trump భయపడుతున్నాడు అన్నదానికంటే కూడా మోదీయే భయపడుతున్నారు. ఒకవేళ చర్చల ద్వారా జరగాల్సిన ప్రక్రియ అంతా ఆగిపోతోంది, అవాయిడ్ చేస్తున్నారు, లేకుంటే కాల్స్ని అటెండ్ చేయట్లేదు, మీటింగ్లకు అటెండ్ అవ్వట్లేదు, ట్రంప్ ఉంటే నేను వెళ్ళట్లేదు అంటే భయపడి వెళ్ళట్లేదు కదా. యాక్చువల్గా భారతదేశానికి రావాల్సింది ఏదైనా ఉంటే అక్కడ ఏదైనా ప్రాబ్లం అవుతుంది అంటే కూర్చొని కదా మాట్లాడుకోవాల్సింది. కూర్చొని ఎందుకు మాట్లాడే పరిస్థితుల్లో మోదీ లేరు అని, లొంగిపోయారు అనే మాట కాంగ్రెస్ చెప్తోంది. అది
లొంగిపోలేదు కదా, లొంగిపోతేనే ట్రంప్ ఇక్కడ వచ్చి కూర్చుంటాడు, తల మీద కూర్చుంటాడు కదా. ఇప్పుడు మన ట్రేడ్ డీల్ టాక్స్ నడుస్తున్నాయి. ఈవెన్ ట్రంప్ మేడ్ స్టేట్మెంట్, మొన్న ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేశారు, చాలా బాగా నడుస్తుంది, బహుశా ఇంకో నెలలో ట్రేడ్ అగ్రిమెంట్ వచ్చేస్తుంది అని చెప్పేసి. 15 నుంచి 16% రేంజ్లో మనం డ్యూటీని తీసుకొస్తున్నాం. కొన్ని ప్రోడక్ట్స్కి 100 ఉంది ఇప్పుడు కూడా మన దగ్గర. హార్లీ డేవిడ్సన్ బైక్స్లో అయినా 200 కూడా ఉంటుంది. అక్కడి నుంచి ఆల్ అమెరికన్ ప్రోడక్ట్స్ని ఒక రేంజ్లో 15 to 16% రేంజ్లో తీసుకురావాలి. మనం జీరో ఇవ్వము, he wanted zero. అంటే అమెరికా నుంచి మనం ఏ కచరా పంపించినా కానీ మనం 0% ట్యాక్స్ డ్యూటీ పెట్టాలంటే అది మనం చేయం. అదే టైంలో మనం పంపించేదానికి జీరో పెట్టమంటే నేను పెట్టలేను, అక్కడ కాంగ్రెస్ అప్రూవల్ కావాలంటున్నాడు, అంటే వాళ్ళ పార్లమెంట్ అప్రూవల్ కావాలంటున్నాడు. అది sorry, it's not possible, it has be reciprocal. మీరెంత పెడతారు మేము కూడా అంతే పెడతాం, అంతే. సో we are at 15-16% నడుస్తుంది. అది ఇంకా బహుశా ఇంకా 2-3 తగ్గి పీయూష్ గోయల్ గారు is in constant touch, వాళ్ళ టీమ్స్ వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇదంతా పబ్లిక్ డొమైన్లో చెప్పారు ఇదంతా. సో ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది మోదీ లొంగిపోయారు అదంతా కాదు. రేపు సడన్గా ఇప్పుడు ఆయిల్ లాగానే రేపు ట్రంప్ డీల్ అనౌన్స్ చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, అరే మోదీ సరెండర్ అయిపోయారు ట్రంప్కి అని చెప్తారు. సరెండర్ ఏం కాదు, డీల్ చేసుకున్నాం. కొనాల్సి అంటే ఇప్పుడు సోయా ఉంది, వాళ్ళ అన్నిటికంటే పెద్ద ఎక్స్పోర్ట్ సోయా. మన దగ్గర దీంట్లో వాడుకుంటారు, ఇది మెయిజ్ వాడుకుంటారు మన చికెన్ ఫీడ్కి.
అవును.
Biggest buyer of soya was China. వాళ్ళు మొత్తం బంద్ చేసి పడేశారు. సోయా మార్కెట్ యూఎస్లో కొలాప్స్ అయిపోయింది ఇప్పుడు. అక్కడ ఫార్మర్స్ వాళ్ళ biggest voting constituency for Trump, వాళ్ళు ఇప్పుడు ట్రంప్ ఎదుట తిరిగారు మొత్తం అందరూ, మేము ఏం చేయాలి సోయాతో అడుగుతున్నారు. So he has to sell it somewhere. ఇప్పుడు భారతదేశానికి మీరు అక్కడి నుంచి యాపిల్ తెచ్చుకున్నారు అనుకోండి, అవకాడో తెచ్చుకున్నారు, these are all products which come from the fruits. మనకి ఇక్కడ లోకల్ అవకాడోస్ దొరికితే అక్కడి నుంచి ఎందుకు తెచ్చుకోవాలండి? మేడ్ ఇన్ అమెరికా చూసే కొంటారా? కొంతమంది ఉంటారులే మన దగ్గర హై ప్రొఫైల్ మనుషులు ఉంటారు, వాళ్ళు మేడ్ ఇన్ అమెరికా చూసి కొంటారు. మనం చేయం కదా అంతా, మన దగ్గర ఆ ప్రాబ్లం లేదు మనకి. మేడ్ ఇన్ అమెరికా కాదు, మనకి లోకల్ ఇక్కడ మేడ్ ఇన్ షామీర్పేట అయితే కూడా కొనుక్కుంటాం, మనకి మేడ్ ఇన్ మొయినాబాద్ అయితే కొనుక్కుంటాం, మనకు ప్రాబ్లం లేదు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అమెరికన్ ప్రోడక్ట్స్ మన దేశం రావాలంటే కొనడానికి కన్స్యూమర్స్ ఉండాలి.
అవును.
ఇప్పుడు మీరు హార్లీ డేవిడ్సన్కి 300% ఇంపోర్ట్ డ్యూటీ పెట్టండి, కొనంటే మార్కెట్ ఉంది, ఎందుకంటే it's an iconic bike, aspirational brand అది. అదే టైంలో నేను అమెరికా నుంచి సోయా కొనాలన్నా, లేకుంటే అమెరికా నుంచి గుడ్లు కొనాలన్నా, అమెరికా నుంచి చికెన్ కొనాలన్నా, అరే చికెన్ ఇక్కడ ఉంది కదా మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు కొనాలి నేను, అది కూడా 2 times rate ఇచ్చి కొన్నా, సారీ we won't buy.
అది ప్రాబ్లం అన్నమాట. So we will win end of the day. మీరు చూడండి, మ్యాక్సిమం నవంబర్ ఎండింగ్ దాకా కవిత గారు, మనం ఇదే రూమ్లో కూర్చొని మాట్లాడదాం, ఇదే స్టూడియోలో కూర్చొని మాట్లాడదాం. It will be India and America will sign a deal. అప్పుడు రాహుల్ గాంధీ కానీ వాళ్ళ పాట మారిపోతుంది. వాళ్ళు ఇంకా మోదీ సరెండర్ చేసేస్తారు, మోదీ చూడండి 15% పెట్టుకున్నారు, అమెరికన్ ప్రొడక్ట్స్ రేపు వచ్చి మొత్తం ఇండియన్ మార్కెట్ మొత్తం ఫ్లడ్ అయిపోతుంది. అట్లా ఏం జరగదు. Consumer is the king. కొనడానికే ఎవడైనా ఉంటేనే ఎవడైనా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇంపోర్ట్ చేసి ఇక్కడ వేర్ హౌస్లో పెట్టుకోరు ఎవరు. There should be an Indian consumer who is ready to pay for that prices అన్నమాట.
Yes sir, thank you so much sir.
Thank you, thank you.
Thank you.